Hi hello welcome to Mega9 Boxoffice. నేను అక్షయ. మెగాస్టార్ Chiranjeevi ప్రస్తుతం విశ్వంబర అనే సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాకి మల్లడి వశిష్ఠ్ డైరెక్టర్. ఈ క్రేజీ మూవీని జూలై 24న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. త్వరలోనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తున్నారని సమాచారం. ఇదిలా ఉంటే చిరు అనిల్ రావిపూడితో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో నటించే హీరోయిన్స్ అంటూ కొంతమంది పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు ఇద్దరు హీరోయిన్స్ ఫిక్స్ అయ్యారని తెలుస్తుంది. ఇంతకీ చిరు మూవీలో నటించే హీరోయిన్స్ ఎవరు? చిరు అనిల్ రావిపూడి ఈ క్రేజీ కాంబోలో మూవీ గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయా అని మెగా అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో ఇద్దరు హీరోయిన్స్ అనేది ఫిక్స్. కాకపోతే ఆ ఇద్దరు హీరోయిన్స్ ఎవరు, ఎవరిని తీసుకుంటారో అనేది ఇన్ని రోజులు సస్పెన్స్ గా ఉండేది. ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. మ్యాటర్ ఏంటంటే సీనియర్ హీరోయిన్ నయనతారను కన్ఫర్మ్ చేశారని తెలిసింది. గతంలో చిరుతో కలిసి నయన్ సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ చిత్రాల్లో నటించారు. ఇప్పుడు మూడోసారి చిరు నయన్ కలిసి నటిస్తుండడం విశేషం. ఈ మూవీలో నటించేందుకు నయన్ ఎక్కువ రెమ్యూనరేషన్ డిమాండ్ చేసిందట. అయినప్పటికీ ఆమెనే తీసుకోవడం విశేషం. ఇలా సెకండ్ హీరోయిన్ పాత్ర కోసం చాలా మంది పేర్లు తెరపైకి వచ్చాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించిన ఐశ్వర్య రాజేష్ పేరు కూడా వినిపించింది. ఈమెనే ఫైనల్ చేస్తారని టాక్ కూడా వినిపించింది. అయితే క్యాథరిన్ ని తీసుకున్నారని తెలిసింది. ఆమె క్యారెక్టర్ సినిమా అంతా ఉంటుందట. సరైనోడు సినిమాలో ఎమ్మెల్యే క్యారెక్టర్ చేసింది. ఆ తర్వాత ఈ బ్యూటీకి చెప్పుకోదగ్గ సినిమా రాలేదు. ఇప్పుడు ఈ సినిమాలో నటించే ఛాన్స్ దక్కించుకోవడం విశేషం. చిరుతో క్లాస్ పాటలకు నయన్, మాస్ పాటలకు క్యాథరిన్తో చిత్రీకరించేలా డిజైన్ చేశారట అనిల్ రావిపూడి. మొత్తానికి ఈ మూవీపై రోజు రోజుకు మరింత క్రేజ్ పెరుగుతుంది. మరి బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.